Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేనైతే సూపర్ ఉన్నా అనమాట. ఇవాళ వచ్చేసి మీకు ఒకసారి కొత్త వ్లాగ్ అనమాట. ఫస్ట్ అయితే కాఫీతో స్టార్ట్ చేస్తున్నా. సో కాఫీ అయితే చూసేయండి, ఇదండి కాఫీ. మా ఆయన అయితే వెయిట్ చేస్తున్నాడు కాఫీ కోసం.
మీ ఆయన
వాడు చూడు, వీడు అడ్డం నిలబడినాడు అండి కృష్ణ. సో ఇదన్నమాట వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా చూసేయండి. అండ్ ఇక్కడైతే చూసేయండి బ్రెడ్ అనమాట, మా చెల్లి కోసం తీసుకొచ్చాం నిన్న. అండ్ అలాగే ఇది కూడా అనమాట. ఇది వచ్చేసి పల్లీకి ఏమంటారు, పల్లీ కబాబా ఏదో సంథింగ్ అనుకుంటా. అండ్ విష్ణు అయితే ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు వాచ్ పెట్టుకుని పెద్ద. సో కాఫీలోకి అయితే ఇది స్నాక్స్ అయితే తినేస్తున్నాం అనమాట ఇప్పుడు.
ఇది మార్నింగ్ స్నాక్స్ తింటామా?
హాయ్ ఫ్రెండ్స్,
మా చెల్లి ఫోటోషూట్ కోసం అయితే బయటికి వెళ్తున్నాం అనమాట, చిన్న ప్లేస్కి. సో అక్కడైతే ఫోటోషూట్ బాగుంటుందనేసి అక్కడికైతే వెళ్తున్నాము. ఎవరెవరు వెళ్తున్నాము, ఎక్కడికి వెళ్తున్నాము అన్నదైతే వీడియోని కంటిన్యూగా చూసేయండి, తెలుసుద్ది మీకే ఏం చేస్తున్నామని.
వస్తుంది వస్తుంది వస్తుంది. నేను ముందర పోతాను, మీరు అందరూ వెనక్కి రండి.
లైవ్
కాదు వీడియో.
మేడం పట్టుకొని బయటికి గంటేసేసి.
అందరూ హాయ్ చెప్పండి రా, హాయ్ చెప్పండి.
హాయ్ ఫ్రెండ్స్.
అమ్మ ఏం రాలేదే?
వదిలించుకుంటారు, ఆయనకైనా కొనిస్తానట్టుంది.
హాయ్ చెప్పులే, హాయ్ అని చెప్పురా. ఏ నరకు.
అండ్ ఇక్కడైతే చూస్తున్నారు కదా, మేమైతే విష్ణుకి సైకిల్ ఇది ఇప్పించామన్నమాట. అంటే ఫిఫ్టీన్ మినిట్స్కి వచ్చేసి ఫిఫ్టీ రూపీస్. సో విష్ణు అయితే చాలా బాగా స్పెండ్ చేస్తున్నాడు. ఇక్కడ ఇంకా సైక్లింగ్ ఉంది, తర్వాత ఎక్సర్సైజ్ చేసే ఉన్నాయి. అండ్ పిల్లలకైతే ఆడుకోవడానికి చాలా ఎక్కువ ఎక్విప్మెంట్ ఉందన్నమాట. నేనైతే ప్రీవియస్ వీడియో వీడియోస్లో ఆల్రెడీ షేర్ చేశాను, కాకపోతే ఆ రోజు కొంచెం టైం తక్కువ ఉండింది కాబట్టి కొంచెమే షేర్ చేశాను అనమాట. అండ్ ఇవాళ అయితే మేము మార్నింగ్ నైన్ టు టెన్కి వచ్చేసి ఈవినింగ్ ఫైవ్ దాకా ఉన్నాము. సో ప్రతిదీ ఎంజాయ్ చేసామన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి మేము కెమెరామ్యాన్ కోసం వెయిట్ చేస్తున్నాము, ఫోటోషూట్ కాదా కావాలి కదా అనేసి. మా మరిది అదే ఫోన్లో మాట్లాడుతున్నారు. అండ్ మా ఫ్యామిలీని కూడా మ్యాక్సిమం ఈ వీడియోతో ఇంట్రడ్యూస్ చేయడానికే ట్రై చేస్తాను. ఇప్పుడు వచ్చే ఫర్దర్ వీడియోస్లో అయితే మా ఫ్యామిలీ మొత్తం ఉంటుంది ఇంకా. అండ్ ఇక్కడ వచ్చేసి మేము ఇంకా ఆకలి వేస్తుంటే విష్ణుగాడికి ఇది మీరు ఏమంటారో తెలీదు, మేమైతే మా మా సైడ్ మేమైతే దీన్ని ఏమంటారు అంటే బేల్పూరి, అలాగే మసాలా బొరుగులు అంటాం, ఇంకా ఈ కారం బొరుగులు అని కూడా అంటాం అనమాట. అండ్ ఇదన్నమా ఇది తింటున్నాం అనమాట. ఎంత టేస్టీగా ఉందంటే దీని ముందు బిర్యానీ కూడా వేస్ట్ అన్న యాంగిల్లో ఉంది. అండ్ మా ఆయన అయితే ఇక్కడ కెమెరా వైపు చూడమంటే అస్సలు చూస్తలేడు, ఎందుకంటే ఆయన కొంచెం మొహమాటం అంట.
అందుకని చూస్తలేరు. బట్ మనం వదలం కదా, ఒక క్లిప్ అన్నా తీసుకుందాం అనేసి చాలా ట్రై చేసినాను. బట్ ఎక్కడ గ్యాప్ ఇస్తలేరు, కెమెరాని చూసేస్తున్నారు టక్కుమని. అండ్ ఇక్కడ చూడండి, ఇది అయితే నిజంగా నేను ఫస్ట్ అయితే ఎవరో నిజంగానే బావిలో నుంచి వాటర్ తోడుతున్నారు అన్న యాంగిల్లోనే చూశాను.
నువ్వు పోతున్నావా? పో.
నిజంగానే అలానే అనిపించింది. కాకపోతే మళ్ళీ చూస్తే అది ఒక స్టాచ్యూ అన్నమాట. అంత అందంగా చెక్కారు ఇక్కడ ప్రతి బొమ్మ కూడా. రూ అంటే వాళ్ళ రూపం మాత్రమే బొమ్మ స్టాచ్యూలో ఉంది, కానీ వాళ్ళు నిజంగా మనుషుల్లాగే అనిపిస్తున్నారు. అండ్ మా తమ్ముడు కూడా బాగా ఎంజాయ్ చేశాడనమాట. నేను కూడా చాలా బాగా, అంటే నా చిన్నప్పుడు ఏదైతే చూసానో అవన్నీ మళ్ళీ ఆఫ్టర్ ఇన్ని ఇయర్స్ తర్వాత చూస్తున్నందుకైతే సో హ్యాపీ. అండ్ మా విష్ణు గారికి అయితే ఆ లక్కే లేదు, ఎందుకంటే ఇప్పుడు ఎద్దుల బండ్లు ఇవన్నీ ఎక్కడా లేవు అనమాట. ఏదో అక్కడక్కడ కనిపిస్తున్నాయి.
అరవింద్ తెచ్చాన రెండు బాక్సులు
అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే మాత్రమే చాలా ఎక్కువ కనిపిస్తాయి. అండ్ ఇక్కడ చూసారా, ఏనుగుల తొండంలో నుంచి వాటర్ వస్తున్నాయి.
ఎత్తుకొని ఏం చెప్తానా నేను తెచ్చానకి భరత్ దింపి ఒకవేళ తక్కువ వస్తే ఇంకా తక్కువ ఇచ్చేసైనా లేవు.
ఎంత బాగుంది కదా అసలు చూడ్డానికి. అండ్ ఇక్కడైతే విష్ణుకి కొన్ని ఫొటోస్ కూడా తీసాను నేను, అది చాలా బాగుందనేసి. అంటే ఆ కంచె దాటిచ్చేసి మరి లోపలికి పంపించి ఫోటో అయితే తీయించుకున్నాను అనమాట.
చూస్తాడు కూడా మొత్తం ఎత్తేసి వాళ్ళకి ఫస్ట్ యాభై
ఆ లోపే వాళ్ళు వచ్చేసారు సెక్యూరిటీ వాళ్ళు, అలా మీరు లోపలికి వెళ్ళకూడదు, అవి డ్యామేజ్ అవుతాయి అనేసి.
ఇది ఉందే పోయేకి
అది కొంచెం డిసప్పాయింట్మెంట్ అనిపించింది, దగ్గర నుంచి ఫోటో తీసుకుంటే బాగుంటుంది కదా అనేసి. అండ్ ఆ తర్వాత అయితే ఇంకా ప్లేస్ అయితే చూసుకున్నాము, ఫోటోషూట్ ఎక్కడ బాగుంటుంది అనేసి.
తెగండి అది.
సో ఇక్కడైతే కొంచెం ట్రీస్ అన్ని కూడా కొంచెం పెద్ద పెద్దగా అంటే హైట్గా అట్లా ఉన్నాయి. సో ఇక్కడైతే చూస్ చేసుకున్నాము.
ఎట్లా ఎక్కుతారా?
అండ్ ఇక్కడైతే విష్ణుగాడి కోసం అదే ఫోటో తీస్తానని చెప్తున్నాను కదా, సో దానికోసం అయితే విష్ణుని కష్టపడి అవతలకైతే పంపించేసామన్నమాట.
ఆ నీళ్ళు పడుకున్నా అట్లా అట్లా నీళ్ళు పట్టుకో తిత్తా. ఆడే ఏనుగుల దగ్గర వస్తాను నీళ్ళు.
అండ్ ఇక్కడ ఒక రెండు ఫొటోస్ తీసాను మా వాడికి. మా వాడు కూడా మంచిగా ఎంజాయ్ చేశాడు.
దా.
చూస్తున్నారా, నిజంగానే ఏనుగు తొండంలో నుంచి వాటర్ వస్తున్న ఫీలింగే వస్తుంది కదా మనకి. అంటే ఇలాంటివన్నీ చాలా బాగుంటాయి. అండ్ ఇక్కడ చూసారా, ఇది గానుగ అనమాట. అంటే ఆయిల్ ఇదివరకు ఇలా తీసేవాళ్ళంట, అంటే మన అంటే మన పూర్వీకులు.
అట్లే ఉండి.
సో అది ఇక్కడ వచ్చేసి చూస్తున్నారా గానుగ ఎంత బాగుందో. అదే చెప్తున్నాను మా విష్ణుగాడికి ప్రతిదీ ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ చూపిస్తున్నాను అనమాట. సెక్యూరిటీ వాళ్ళు మాత్రం not allowed అని చెప్తున్నారు. అండ్ ఇది వచ్చేసి పొలం దున్నడం. ఈ పొలం దున్నడం అయితే నేను చూశాను, మా ఓడైతే ఇంకా చూడలేదు. సో ఇంక ఫర్దర్గా ఫ్యూచర్లో మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్తే ఖచ్చితంగా చూపిస్తాను. అంటే ఇప్పుడు వెళ్తాం కానీ నాటు వేసేటప్పుడు వెళ్ళలేము, మిస్ అయిపోతున్నాము. తీరా కోతలప్పుడు వెళ్తున్నాము. సో మడి కోయడం అవి కూడా ఇప్పుడు మిషన్తోనే కోస్తున్నారు కాబట్టి అవి కూడా వాడు ఎంజాయ్ చేయలేకపోతున్నాడు. అండ్ ఇక్కడైతే వాళ్ళ డాడీ అయితే మంచిగా వాళ్ళ కొడుకు ఎంజాయ్ చేస్తుంటే చూస్తున్నాడు. అండ్ అక్కడైతే ఫోటోషూట్ జరుగుతుంది. సో మనం మెయిన్లీ ఇక్కడికి వచ్చిన పర్పస్ వచ్చేసి ఫోటోషూట్ కోసం కదా. అండ్ అక్కడ చూస్తున్నారు సెక్యూరిటీ ఆవిడ వచ్చింది, విష్ణుని బయటికి పంపించేస్తుంది అనమాట, వెళ్ళాలి బాబు నువ్వు అలా రాకూడదు అనేసి. అండ్ ఇక్కడైతే ఫోటోషూట్ అయితే చేస్తున్నారు, చూస్తున్నారా. మా చెల్లికి ఇప్పుడు వచ్చేసి సెవెంత్ మంత్ అనమాట, రన్నింగ్లో ఉంది. అండ్ మేమైతే నైన్త్ మంత్లో తీయించుకుందాం అనుకున్నాము, కానీ అంటే అప్పటికి కొంచెం అంటే హెవీ అవుతుంది కదా, తను అంతసేపు స్ట్రెస్ తీసుకుంటుందేమో అన్న ఒక రీజన్ వల్ల సెవెంత్ మంత్లోనే ఫోటోషూట్ అనేది చేయిస్తున్నాం అనమాట.
కొంచెం తోకలు తీసుకొచ్చేయండి అలా అలా ఈ హ్యాండ్ కొంచెం పైకి తీసుకోండి.
అండ్ మేక్ ఓవర్ కూడా పెద్ద ఏం అనుకోలేదు, జస్ట్ సింపుల్గా చేయించుకోవాలి.
ఓకే.
జస్ట్ సింపుల్ లుక్తో అయితే రెడీ చేశాను అనమాట. కాస్ట్యూమ్ కూడా ఎక్కువ వాడలేదండి, ఒక పట్టు శారీ వాడాం, ఒకటి పార్టీ వేర్ శారీ అండ్ ఒకటి వచ్చేసి లాంగ్ ఫ్రాక్ అనమాట. మెటర్నిటీ షూట్ కదా, సో ఫ్రాక్ అయితే కంపల్సరీ అని చెప్పారు ఆయన. సో అదే వాడాం మేము కూడా. అండ్ స్టిల్స్ కూడా మరీ ఓవర్గా ఏం పెట్టించలేదు, మ్యాక్సిమం తను ఏదైతే ఫ్రీగా ఉంటుందో అదే చేశారనమాట. మరీ ఎక్కువ స్ట్రెస్ తీసుకునేలాగైతే అస్సలు స్టిల్స్ లేవు. అండ్ ఇంకొకటి మెయిన్ రీజన్ ఏంటంటే ఈ ఫోటోషూట్కి సంబంధించి మ్యారేజ్ అప్పుడు ఫోటోషూట్ చేయించుకోలేదు, నార్మల్గా పెళ్ళిలో తీసిన ఫొటోసే ఉన్నాయి. సో ఆల్బమ్స్ కూడా చూపిస్తాను నేను వచ్చే వీడియోస్లో. అందుకనేసి సో అప్పుడు మిస్ అయింది కదా, ఇప్పుడు ఇంకా పొట్ట పెద్ద లావు కనపడతలేదు. సో ఇప్పుడు కొంచెం చేద్దామన్న ఇంటెన్షన్తో అయితే ఈ ఫోటోషూట్ అయితే స్టార్ట్ చేసాము. మా మమ్మీకి అయితే అస్సలు నచ్చదు ఇట్లాంటివన్నీ. మా మమ్మీ అంటే లోపల ఉన్న బేబీకి ఇబ్బంది అవుతుంది అన్న ఒక యాంగిల్లో ఆలోచిస్తుంది. బట్ ఇప్పుడున్న జనరేషన్ మేమైతే ఇంకా అస్సలు యాక్సెప్ట్ చెయ్యం కదా, అంటే కొంచెం మెమరబుల్గా ఉంటుంది అన్న అంటే శ్రీమంతం ఫొటోస్ తీసాము. బట్ ఆ రోజు ఏమవుతుందంటే అంత టైం ఎక్కువ లేదనమాట, తను కూడా ఎక్కువ స్ట్రెయిన్ అయిపోయింది. మార్నింగ్ సిక్స్ నుంచి స్టార్ట్ అయింది ఆ రోజు శ్రీమంతం. సో ఇంకెక్కువ స్ట్రెస్ అవ్వడం వల్ల ఏంటంటే తనకు కూడా ఎక్కువ ఇబ్బంది అవ్వనివ్వద్దు అనేసి ఆ రోజు ఇంకా జస్ట్ ఆ ఫంక్షన్ వరకే ఫొటోస్ తీసుకున్నాం ఫ్యామిలీ పరంగా. సో మళ్ళీ నెక్స్ట్ ఇంకొక రోజు ప్లాన్ చేసుకుందాం అనేసుకుంటే అది ఇప్పటికి ఫైవ్ మంత్స్ నుంచి ఇప్పుడు టూ మంత్స్ పట్టింది ప్లాన్ చేసుకోవడానికి. అండ్ అందులోనూ అన్న కొంచెం బంప్ బేబీ బంప్ అనేది కొంచెం మంచిగా కనిపిస్తే బాగుంటుంది అనేసి చెప్పారు. సో మేము కూడా దానికి యాక్సెప్ట్ చేసి ఇప్పుడైతే పెట్టుకున్నాము. అంటే నేను ఈ వీడియో అప్లోడ్ చేసే టైంకి అయితే ఆల్రెడీ మా చెల్లి డెలివరీ అయిపోయింది. డెలివరీ అయిపోయి మా ఇంట్లో వచ్చిన సెలబ్రిటీకి కూడా already five to six months వచ్చేసాయి అనమాట. బట్ మీతో నా నేను ఏదైనా సరే షేర్ చేసుకోవాలి కాబట్టి కొంచెం లేట్ అయినా, అంటే నేను లేట్ వీడియోస్ ఎందుకు పోస్ట్ చేస్తున్నాను అన్నది మీ అందరికీ తెలుసు. మనం ఇల్లు కట్టుకుంటున్నాం, సో నాకు కొంచెం అక్కడ ఎక్కువ వర్క్ ఉండడం వల్ల ఈ వీడియోస్కి అనేది టైం ఉండకపోతుంది. మేబీ ట్రై చేస్తున్నాను షార్ట్స్ రూపంలో పెట్టడానికి కూడా, బట్ అప్పుడప్పుడు మిస్ అవుతుంది అనమాట. సో అందుకనే ఇంకా చాలా రోజులు అయిపోయింది, మళ్ళీ దాని బర్త్డే కూడా వచ్చేస్తుందేమో వీడియోస్ అన్నీ పోస్ట్ చేసే లోపల అనేసి ఇవాళ అయితే పోస్ట్ చేసేస్తున్నాను. అండ్ శ్రీమంతం వీడియోస్ కూడా వస్తాయన్నమాట నెక్స్ట్ ఇంకా ఇది అయిపోయిన తర్వాత. ఆ తర్వాత ఎవరైతే మా ఇంట్లో ఇప్పుడు కొత్తగా యాడ్ అయ్యారో సో వాళ్ళ ఫోటోషూట్ కూడా ఉంది. సో దాన్ని కూడా ఇప్పుడు ఇప్పుడైతే ఫైవ్ మంత్స్ అనమాట వాళ్ళకి. సో ఆ ఫైవ్ మంత్స్కి సంబంధించిన సెలబ్రేషన్స్ అయితే మా చెల్లి ఎవ్రీ మంత్ చేస్తుంది. కేక్ కటింగ్ కానివ్వండి, సెలబ్రే అంటే డెకరేషన్ కానివ్వండి. సో అది కూడా చూపించేస్తాను మీకు. అంటే వచ్చేటివన్నీ కూడా ఫ్యామిలీకి సంబంధించి ఉంటాయి వీడియోస్. అని చాలామంది మా మమ్మీని మా చే అంటే మా ఫ్యామిలీని ఇంట్రడ్యూస్ చేయమని కామెంట్ బాక్స్లో అడిగారు. సో ప్రతి ఒక్కరిని చూపిస్తానండి, ఎందుకంటే ఇప్పుడిప్పుడే నేను కూడా అంటే మీ వల్ల అంటే మీరు ఏదైతే నాకు సపోర్ట్ చేస్తున్నారో
దానివల్ల నేను అంటే ఇంట్లో కూడా ఇప్పుడు కొంచెం కాస్తో కూస్తో పేరు సంపాదించుకోగలను. సో నేను ఏదైనా సరే సాధించగలనన్న ఒక ఎయిమ్ వచ్చిందనమాట. అండ్ మన ఛానల్లో అయితే ఇప్పుడు ఫైవ్ కే పైన ఉన్నారు సబ్స్క్రైబర్స్. సో చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది, ప్రౌడ్గా కూడా ఉంది. ఎందుకంటే నేను ఒక హౌస్ వైఫ్ అయ్యుండి అంటే ఏదైనా సరే ఈ చిన్న అచీవ్మెంట్ అవనివ్వండి, చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది.
ఆకు తగులుకొని చూడు.
ఇంకా మనం శాలరీ అయితే తీసుకోలేదు, బట్ అన్నిటికీ అప్లై చేసాము. సో ఆ ఆ వీడియో కూడా షేర్ చేసుకుంటాను. సో మనకి ఏదైతే గూగుల్ పిన్ వచ్చిందో దాని గురించి కూడా వీడియో అయితే పెడతాను అనమాట. అండ్ మనం యూట్యూబ్లోకి వచ్చినప్పుడు ఆ మనీ వచ్చేస్తుందిలే ఏందుంది వీడియోస్ తీసి పెట్టేది అనుకుంటాం, కానీ అనుకున్నంత ఈజీ కాదండి. ఎందుకంటే ప్రతి దానికి చాలా అంటే చాలా కండిషన్స్ ఉంటాయి. సో కండిషన్స్ అన్నీ ఫాలో అవుతూ వీడియోస్ పెట్టాలి. ఏదో పెట్టాంలే అన్నట్టు ఉంటే అంతే, అస్సలు వ్యూస్ రావు, సబ్స్క్రైబర్ రారు అండ్ అది. అండ్ ఇక్కడైతే మా చెల్లి మా మరిది పెళ్లి రోజులు గుర్తొస్తున్నాయి మేబీ, అంత ఎంజాయింగ్గా చేస్తున్నారు. అండ్ మేమైతే ఇంకొక కాస్ట్యూమ్ కోసం అనమాట వెళ్తున్నాము. ఇక్కడ నేషనల్ పార్క్లో నాకు నచ్చిన విషయం ఏంటంటే రూమ్స్ కూడా టాయిలెట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. అండ్ అలాగే ఇక్కడ పెళ్లి ఫోటోషూట్స్ కూడా జరుగుతున్నాయి చాలా మందివి చూసాము ఇప్పుడే just just now maternity shoots కూడా జరుగుతున్నాయి. మేమైతే ఫస్ట్ షైగా ఫీల్ అయిపోయాం, మనమేనేమో ఎవరు రారేమో అనేసి. బట్ లేదండి, మనతో పాటు అక్కడ ఒక సిక్స్ సిక్స్ సెవెన్ మెంబర్స్ అయితే ఫోటోషూట్ చేయించుకుంటున్నారు. అండ్ చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఏదైతే నేను మిస్ అయ్యానో అది నా చెల్లికి జరగడం నేనైతే హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. Because అప్పుడున్న సిచ్యువేషన్స్ వేరు, అప్పుడున్న మనీ ప్రాబ్లమ్స్ వేరు, మేము అప్పుడున్న పరిస్థితులు వేరు అనమాట. అండ్ మా మమ్మీకి కూడా ఎక్కువ స్ట్రెస్ ఇవ్వాలనుకోలేదు ఆ టైంలో నేను. సో ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ ఇంకా ఫోటోషూట్ అవ్వగానే మేము వచ్చి ఇలా డ్రింక్ తాగాము. తర్వాత ఇంకా ఈవినింగ్ మేమైతే నైట్ ఇంటికి వచ్చేసామన్నమాట. మా చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోలేదు. సో వచ్చేటప్పుడు మా హస్బెండ్ నా కోసం నూడిల్స్ని తర్వాత ఫ్రైడ్ రైస్ అయితే తీసుకొచ్చారు. ఇంక ఇంట్లో ఏం చేస్తావులే అనేసి సో దీంతో సరిపెట్టేసుకున్నాం. మా ఆయన నిజంగా చాలా విషయాల్లో హెల్ప్ చేస్తారండి. నాకు హెల్త్ బాగోలేకపోయినా సరే, ఎక్కువ ఇంట్లో వర్క్ ఉన్నా సరే షేర్ చేసుకొని పనులు చేసుకుంటాం. అందుకనే నేను టైలరింగ్ ఫీల్డ్ అయినా లేదా ఈ వీడియోస్ పరంగా అయినా లేదా ఎక్కడికైనా వెళ్ళాలన్నా సరే ఫుల్ సపోర్టివ్గా ఉంటారు ఆయన. అండ్ ఇది తిన్న తర్వాత అయితే ఇంకా ఆ డే ఇలా కంప్లీట్ అయిపోయింది. మస్తు ఎంజాయ్ చేసినాం. ఓకే, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.